దానికై మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం ఎండుగుంపాలెం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి పల్నాడు జిల్లా MRPS అధ్యక్షులు అద్దంకి బాబు, MRPS సోషల్ మీడియా రాష్ట్ర అధ్యక్షుడు పత్తిపాటి కోటి, అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షులు క్రాంతి మాదిగ, నాదెండ్ల మండల అధ్యక్షులు మందాకృష్ణ, మరి MRPS social media technical head మందా రాంబాబుతో పాటు మరియు పలువురు టీడీపీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం కోసం నరేంద్ర మోడీ గారు మరి MRPSకి మద్దతుగా వర్గీకరణ చేస్తామంటాం. అదేవిధంగా పలు సభల్లో ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు వర్గీకరణకి మేము అనుకూలం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తామని అనడంతో కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఈ సందర్భంగా కరపత్రం కూడా విడుదల చేయడం జరిగింది. మరి నియోజకవర్గంలోని మాదిగలందరూ కృష్ణమాదిగ ఆదేశాల మేరకి కూటమి అభ్యర్థులకు ఓటు వేసి మన చిరకాల లక్ష్యమైన ఎస్సీ వర్గీకరణ మన చిలకలూరిపేట టీడీపీ అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు, అదేవిధంగా నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు గారికి ఓటేసి మాదిగలందరూ టీడీపీ వైపు ఉన్నారని వర్గీకరణ చేయించుకోవడానికి మాదిగలందరూ కలిసి రావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. మాదిగల గెలుపు, టీడీపీ గెలుపు, టీడీపీ గెలుపు. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.